Video start చేసే ముందు చిన్న విజ్ఞప్తి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. వీడియోకి అయితే నేను 100 లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వ్యూవర్స్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం విశాఖపట్నం నుంచి భద్రాచలం వెళ్ళే service number 3469 APSRTC Ultra Deluxe bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ విశాఖపట్నం డిపోకి చెందిన అల్ట్రా డీలక్స్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకు విశాఖ ద్వారకా బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 6 గంటలకు విశాఖ ద్వారకా బస్ స్టాండ్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా తాళ్లపాలెం, నర్సీపట్నం, లంబసింగి, ఆర్వీ నగర్ గూడెం, సీలేరు, గుట్లగూడెం మీదుగా భద్రాచలంకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ తాళ్లపాలెంకు రాత్రి 7 గంటల 20 నిమిషాలకు, నర్సీపట్నంకు రాత్రి 8 గంటల 10 నిమిషాలకు, లంబసింగికి రాత్రి 9 గంటల 35 నిమిషాలకు, ఆర్వీ నగర్ గూడెంకు రాత్రి 11 గంటలకు, సీలేరుకు అర్ధరాత్రి 12 గంటల 30 నిమిషాలకు, అలాగే భద్రాచలంకు తెల్లవారుజామున 5 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. విశాఖ నుంచి భద్రాచలంకు సుమారుగా 340 కిలోమీటర్ల దూరం ఉంటుంది. విశాఖపట్నం నుంచి భద్రాచలంకు టోటల్ జర్నీ అవర్స్ 11 గంటల 15 నిమిషాలు. విశాఖపట్నం నుంచి భద్రాచలంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 650 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం భద్రాచలం నుంచి విశాఖపట్నం వెళ్ళే service number 3470 APSRTC Ultra Deluxe bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 6 గంటలకు భద్రాచలం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు భద్రాచలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ సీలేరుకు రాత్రి 10 గంటల 50 నిమిషాలకు, ఆర్వి నగర్ గూడెంకు అర్ధరాత్రి 12 గంటల 40 నిమిషాలకు, లంబసింగికి అర్ధరాత్రి 2 గంటల 15 నిమిషాలకు, నర్సీపట్నంకు తెల్లవారుజామున 3 గంటలకు, తాళ్లపాలెంకు తెల్లవారుజామున 4 గంటలకు, విశాఖపట్నంకు తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. భద్రాచలం నుంచి విశాఖపట్నంకు టోటల్ జర్నీ అవర్స్ 11 గంటలు. Please like and subscribe my YouTube channel. Thank you.